నేను doctor Srikanth, consultant psychiatrist, Spandana hospital, Vijayawada. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో డెమెన్షియా ఒక లక్షణాల గురించి నేను మీకు వివరిస్తాను. డెమెన్షియా అనేది ఒక దీర్ఘకాలిక మానసిక సమస్య. అది యూజువల్గా 65 సంవత్సరాలు పైబడిన వారిలో మనం చూస్తుంటాం. కొద్ది మందిలో 65 సంవత్సరాలు లోపల వయసు వాళ్ళకు కూడా చూడొచ్చు. చాలా రకాల డిమెన్షియాలు మనం చూస్తుంటాం. వాటిలో సహజంగా అన్నిటికీ కలిపి కామన్గా ఉండే లక్షణాల గురించి నేను మీకు వివరిస్తాను. ముఖ్యంగా ఒక పేషెంట్ డెమెన్షియా అని మనం ఎప్పుడు నిర్ధారిస్తామంటే వాళ్ళలో 4 A's మనం చూడాలి. Amnesia, aphasia, apraxia, agnosia. Amnesia అంటే మెమరీ ప్రాబ్లమ్స్. వీళ్ళలో ముఖ్యంగా మనం చూసేది ఏంటంటే రీసెంట్ మెమరీ ప్రాబ్లమ్స్ అనేది మొదట దెబ్బతింటుంది. రీసెంట్ మెమరీ అంటే నిందాకేం తిన్నారు, నిందాక ఎవరితో మాట్లాడారు, ఎవరితో అయినా ఫోన్లో మాట్లాడిన విషయాలు కానీ, ఏదైనా ట్యాబ్లెట్ వేసుకున్నామా లేదా, స్నానం చేసామా లేదా, ఈ మధ్య జరిగిన విషయాలు మర్చిపోతారు. పాత విషయాలు ఇనీషియల్గా ఫస్ట్ బాగానే గుర్తుంటాయి, పోను పోను పాత విషయాలు కూడా మర్చిపోతుంటారు. సో రీసెంట్ మెమరీ అనేది ఫస్ట్ దెబ్బతింటుంది. ఆ తర్వాత రిమోట్ మెమరీ అనేది దెబ్బతింటుంది. సో వీళ్ళు ఏమవుతుందంటే దీనివల్ల రోజువారీ చేసే పనులు చేసుకోలేకపోవడం అనేది మనం చూస్తుంటాం. Next problem aphasia. ఎఫేజియాలో ఏమవుతుందంటే వాళ్ళు పదాలు పలకడంలో ప్రాబ్లమ్స్, పదాలు ఉచ్చరించడంలో ప్రాబ్లమ్స్, పదాలు అర్థం చేసుకునే దాంట్లో ప్రాబ్లమ్స్ అనేది మనం చూస్తుంటాం. నెక్స్ట్ ఎప్రాక్సియా. ఈ ఎప్రాక్సియాలో ఏంటంటే వాళ్ళకి శారీరకంగా కండరాల పరంగా సమస్య అదేమీ ఉండదు, ఫంక్షన్ అంతా బాగానే, కానీ వాళ్ళు రోజువారీ చేసే పనులు వాళ్ళు కండరాలు ఎలా ఉపయోగించాలి, దాంతో ఉపయోగం చేసి పని చేసే పనులు చేయలేకపోతుంటారు. అది ఎప్రాక్సియా. ఎగ్నోసియా అంటే వస్తువులు కానీ ఆబ్జెక్ట్స్ కానీ రికగ్నైజ్ చేయకపోవటం. సో ఇవి కామన్గా మనం చూసే ప్రాబ్లమ్. వీళ్ళతో పాటు వీళ్ళు ఏమవుతుందంటే ఈ మెమరీ ప్రాబ్లమ్స్ మూలాన వాళ్ళు రోజువారీ చేసే పనులు చేయలేకపోవటం, ఉదాహరణకి కుకింగ్ సరిగా చేసుకోలేకపోవటం, డ్రెస్సింగ్ సరిగా చేయలేకపోవటం, అండ్ డబ్బులు సరిగా ఫైనాన్షియల్ ఇష్యూస్ని మేనేజ్ చేయటం సరిగా చేయలేకపోవటం అనేది చూస్తుంటాం. ఇంకా ఏంటంటే ఎగ్జిక్యూటివ్ ఫంక్షన్, ఏదైనా ఒకటి ప్రాబ్లం ఒకటి ప్లాన్ చేసుకున్నప్పుడు దాన్ని కరెక్ట్గా ఆర్గనైజ్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయటం అనేది చేయలేకపోతుంటారు. సో ప్రోగ్రామ్ ప్లాన్ చేయటం కానీ, డెసిషన్ మేకింగ్ కానీ, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ తగ్గిపోతాయి. సో ఇవన్నీ కామన్గా ఉండే లక్షణాలు. వీటితో పాటు జనరల్గా ఏంటంటే కొంతమందికి చాన్నాళ్ళు అయినాక వాళ్ళకి యూరిన్ కానీ మోషన్ కానీ బట్టలు అయిపోవటం, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ యూరిన్ పాస్ చేయటం అనేది జరుగుతుంటుంది. పోను పోను ఏమైందంటే ఒక అప్పుడు ఉన్నప్పుడు పర్సనాలిటీ కాకుండా వీళ్ళలో పర్సనాలిటీ చేంజెస్ కూడా మనం సహజంగా చూస్తుంటాం. వీటితో పాటు సహజంగా కొంతమందిలో బిహేవియరల్ అండ్ సైకలాజికల్ సిమ్టమ్స్ అంటాం. ఉదాహరణకి కోపం, ఉద్రేకం, చికాకు అలాంటివి ఉండొచ్చు. లేదా కొంతమందిలో అనుమానాలు, భ్రమలు ఉండొచ్చు. అనుమానాలు అంటే ఎవరో ఏదో చేసేస్తారని, ఇంట్లో సామాను తీసుకుపోతున్నారని. ఒక్కోసారి ఏంటంటే హాలూసినేషన్స్ అంటాం, వాళ్ళకి ఎవరో కనపడుతున్నట్టు, ఎవరో ఇంట్లోకి వస్తున్నట్టు, లేకపోతే వాళ్ళకి ఎవరో చెవిలో మాట్లాడుతున్నట్టు, ఇలాంటి లక్షణాలు మనం చూస్తాం. సహజంగా ఏంటంటే ఫస్ట్ ఇనీషియల్గా మనకి కొత్త విషయాలు మర్చిపోతుంటారు, పోను పోను పాత విషయాలు అనేది మర్చిపోతారు. కాకపోతే ఇనీషియల్గా కుటుంబ సభ్యులు ఏంటంటే ఏదో వయసు రీత్యా కొన్ని కొన్ని మర్చిపోతున్నారు అనుకుంటారు. అవి పోను పోను ఏమైందంటే పాత విషయాలు మర్చిపోవటం, వాళ్ళు రోజు చేసే పనులు కూడా మర్చిపోవటం, బయటికి వెళ్ళినప్పుడు తిరిగి ఇంటికి రావటం దారులు మర్చిపోతుంటారు. ఒక్కోసారి బండి తీసుకెళ్ళిపోయి ఎక్కడో పెట్టేసేసి పార్క్ చేసేసి తిరిగి ఎలా తీసుకురావాలో తెలియకపోవటం ఇలాంటివి చూస్తున్నాం. సో ఇనీషియల్ పీరియడ్లోనే ఇలాంటి మెమరీ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటి ప్రవర్తన పరంగా మార్పులు కానీ మనం గమనించి మన దగ్గర వాళ్ళలో కానీ కుటుంబ సభ్యులను గమనించి వాళ్ళని సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకొచ్చినట్టయితే వాళ్ళని ఐడెంటిఫై చేసి కొంత మెడిసిన్స్ ఇవ్వటం వల్ల వాళ్ళని కొంతవరకు సమస్యను నివారించవచ్చు.